వచ్చేసేయండి అందరూ. హాయ్ అండి, welcome to live. లైవ్కి వచ్చేసేయండి. Durga Leeladhar YouTube channel. Welcome to live అండి. దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్ లైవ్కి వచ్చేసేయండి. Durga Leeladhar YouTube channel welcome to live. అలాగే వీడియోస్ గురించి కూడా చెప్పొచ్చు, షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్. ఈ మధ్యన ఫుల్ వీడియోస్, లైవ్ వీడియోస్ కూడా పెడుతున్నాను, వాటి గురించి కూడా చెప్పొచ్చు. ప్రతి దానికి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైవ్కి వచ్చేసేయండి అందరూ. Welcome to live. లైవ్కి వచ్చేసేయండి. Durga Leeladhar YouTube channel. Durga Leeladhar YouTube channel welcome to live అండి. లైవ్కి వచ్చేసేయండి. ఎవరన్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్. అలాగే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో కూడా ఫాలో చేయండి. లైవ్ వీడియోస్ పెడుతున్నాను, షార్ట్ వీడియోస్ పెడుతున్నాను. ప్లీజ్ పూర్తిగా చూసి ఫాలో చేయండి, ఓకేనా? Welcome to live అండి. లైవ్కి వచ్చేసేయండి. Welcome to live. Live లైవ్కి వచ్చేసేయండి అందరూ. దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్ లైవ్కి వచ్చేసేయండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళందరూ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ప్లీజ్ లైక్. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే లైక్ పడుతుంది, ప్లీజ్ లైక్ చేయండి. Durga Leeladhar YouTube channel subscribe చేసుకోండి. కొత్తగా ఎవరైనా వస్తే please subscribe my channel Durga Leeladhar YouTube channel. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో చేయండి.
ప్లీజ్ లైక్ చేయండి. స్క్రీన్ మీద ఇలా డబల్ ట్యాప్ ఇస్తే లైక్ పడుతుంది. డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ లైక్. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో చేయండి. YouTube I D, Facebook I D, Instagram మూడు ఒకటేనండి. ఇది ఈ మధ్య లాంగ్ వీడియోస్ కొన్ని వీడియోస్ పెడుతున్నాను, షార్ట్స్ కూడా పెడుతున్నాను, లైవ్ వీడియోస్, లాంగ్ వీడియోస్ కింద పెడుతున్నాను. వాటిని కూడా ఫాలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. హాయ్, నమస్తే అండి. లైక్ చేశారా? Thank you. అది అది నమస్తే, like, thank you. Please like చేయండి. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్. అలాగే Durga Leeladhar YouTube channel subscribe చేసుకోండి. అలాగే నా వీడియోస్ గురించి కూడా చెప్పొచ్చు. షార్ట్ వీడియోస్ కొంచెం తగ్గినాయన్నమాట ఈ మధ్యన ఊర్లో అది వెళ్ళటంతో షార్ట్ వీడియోస్ తక్కువగా ఎక్కువ చేయలేకపోతున్నాను. అప్పుడప్పుడు ఒక్కొక్క లాంగ్ వీడియో పెడుతున్నాను. లైవ్ వీడియోస్ కూడా చేస్తున్నానండి. Please subscribe my channel Durga Leeladhar YouTube channel. Please subscribe చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Durga Leeladhar YouTube channel subscribe చేయండి. అలాగే నా ఛానల్ ఫాలో చేయండి. అలాగే వీడియోస్ కూడా పూర్తిగా చూడండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ పూర్తిగా చూడండి. చూసి లైక్ చేయటం మటుకు మర్చిపోవద్దు. వీడియో చూసాక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Gopal hi, hi Gopal, please like చేయండి. లైక్ చేశారా? Thanks అండి, thank you. Bad కామెంట్లు చేస్తే లైవ్కి రావద్దు, నేను మరీ మరీ చెప్తున్నాను. ఆన్ ఆఫ్లైన్లో పెట్టేవాల్సి వస్తుంది బ్యాడ్ కామెంట్లు చేస్తే.
బ్యాడ్ కామెంట్లు చేసేవాళ్ళు అసలు లైవ్కి రావద్దు. రోజుకు ఒకడో ఇద్దరు కంపల్సరీ తగులుతారు ఈ లైవ్లో. అసలు వీళ్ళని ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏదో చేస్తున్న వాళ్ళని ఎంకరేజ్ చేయటం ఉండదు. హాయ్ అండి, నమస్కారం అండి. హాయ్ తిరుపతి, తిరుపతి గారు హాయ్ అండి. తిరుపతి మీ ఊరు? ఓకే. రెడ్డి గారు హాయ్, హాయ్ అండి, నమస్కారం. ప్లీజ్ లైక్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ చేయండి. లైక్ డన్, thanks అండి రెడ్డి గారు, thank you. Live Hyderabad నుంచి అండి, హైదరాబాద్ నుంచి చేస్తున్నాను లైవ్, మా ఇంట్లోంచి.
అర్థం కాలేదండి ఏంటో. పొద్దున్నే పూజారమ్మలాగా తయారవుతున్నారేంటి? పూజారమ్మ కాదండి, పూజారమ్మ అంటే పొద్దున్నే మరి ఇవాళ సాటర్డే కదా, పూజ చేసుకుంటాం కదా, ఇలాగే ఉంటాం రోజు. ప్రత్యేకించి ఇవాళనేం కాదు. ఇవాళ అంటే మా అబ్బాయికి అది హాలిడే, అందుకు కొంచెం ఫ్రీగా ఉన్నాం అన్నమాట. ఇలాగే తయారవుతాం పొద్దున్నే, పూజ చేసుకుని అన్నీ చేసుకుంటాం కదా. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇవ్వండి లైవ్లో ఉన్న వాళ్ళు. ఏ దేవుడికి అన్ని దేవుళ్ళు ఇవాళ సాటర్డే ప్రతిరోజు చేస్తాం ఇంట్లో దీపారాధన. అన్ని దేవుళ్ళకి పూజిస్తాం, అన్ని దేవుళ్ళని పూజిస్తాం, అన్ని దేవుళ్ళని చూస్తాం అన్నమాట. ఇంట్లో మటుకు డైలీ దీపారాధన చేసుకుంటాం. ఇంట్లో డైలీ దీప దీపారాధన చేస్తాం అన్నమాట. ఏ దేవుడికంటే అన్ని దేవుళ్ళు. ఆ సాటర్డే కనుక ఓం నమః శివాయ శివుడు, మొన్న ఏమో సోమవారం శివుడు, మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం వినాయకుడు, గురువారం సాయిబాబా, శుక్రవారం లక్ష్మీదేవి, శనివారం వెంకటేశ్వర స్వామి. అలా ప్రతి రోజుకి ఒక్కొక్క దేవుడు మాట. ఎవరిని పూజించినా ఒకటేలే. ప్లీజ్ లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు, ప్లీజ్ లైక్.
అలిపిరా? అలిపిరి మొన్న అక్టోబర్‌లో వచ్చాం తిరుపతి. తిరుపతి అక్టోబర్‌లో వచ్చామండి. అప్పుడే ఇచ్చా హెయిర్. అక్టోబర్ ఫస్ట్‌కి తిరుపతిలోనే ఉన్నాం మేము. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాం, మొన్న శ్రీశైలం వెళ్ళాం. ఇంకా అన్ని గుళ్ళకి వెళ్తానే ఉంటాం అన్నమాట అలా. ప్లీజ్ లైవ్‌లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ చేయండి. Durga Leeladhar YouTube channel subscribe చేసుకోండి. తిన్నారా? తిన్నానమ్మా. తిన్నాను రెడ్డి, తిన్నాను. మీరు తిన్నారా? కొత్తగా వచ్చారు కదా ఇవాళ నా లైవ్‌కి. ఒక ఆయన తిరుపతి గారని, ఆహా! తిరుపతి గారని ఒక ఆయన ఉంటారు. ఆయన రిటైర్డ్ మాస్టర్ ఎవరో, ఆయన తిరుపతి నుంచే చేస్తాడనమాట. ఇదివరకు ఫస్ట్‌లో నేను లైవ్‌లు స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్‌లో వచ్చేవారు ఆయన. ఈ మధ్యన మరి ఎందుకో రావట్లేదు లైవ్‌కి. స్టార్టింగ్‌లో బాగా వచ్చేవారు తిరుపతి గారు. తిరుపతి అయ్య ఆయన పేరు తిరుపతి అయ్య, తిరుపతి ఆయన ఊరు. మీది కూడా తిరుపతే కదా! తిరుపతిలో ఎండలు ఎక్కువగా ఉంటాయి కదండి, ఎండ వేడి ఎక్కువగా ఉంటుంది కదా.
ప్లీజ్ లైక్ చేయండి Durga Leeladhar YouTube channel, please like. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. ఏదో ఆలోచిస్తున్నానా, లైవ్కి ఎవరు రావట్లేదు ఏంటా అని ఆలోచిస్తున్నా. ఎప్పుడు చాలామంది వచ్చేవారు. Hi Manoj, hi hi. Please like చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ పడుద్ది. Please like. ఎప్పుడు వచ్చే వాళ్ళు రాలేదేంటని ఆలోచిస్తున్నా. ఇలా డబుల్ ట్యాప్ ఇస్తే లైక్ పడుతుందండి. Please like. లైవ్కి ఫుల్గా జనం వస్తేనే మనకి యాక్టివ్గా ఉంటుంది అన్నమాట లైవ్ చేసేటోడికి. లైవ్కి ఎవరు రాకుండా ఉంటే ఏదో ఆలోచన కింద ఉంటుంది, ఎందుకు రాలేదు ఏంటని, ఎప్పుడు వచ్చేవాళ్ళు ఎందుకు రాలేదని. Please Durga Leeladhar YouTube channel please subscribe చేసుకోండి, లైక్ చేయండి. అలాగే YouTube short videos full videos పూర్తిగా చూడండి. నా లైవ్ కూడా రండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్. ప్రతి వీడియోకి లైక్ చేయండి.
లైవ్కి ఎక్కువ మంది వస్తే యాక్టివ్గా ఉంటుంది అన్నమాట. వాళ్ళు మెసేజెస్ చేస్తూ ఉంటే నేను రిప్లై ఇస్తూ ఉంటే యాక్టివ్గా ఉంటుంది. లైవ్ పెట్టాక రాలేదనుకో ఇలా డల్గా ఉంటుంది అన్నమాట. లైవ్ అంతా డల్గా వెళ్తూ ఉంటుంది. ఇవాళ సాటర్డే కదా, రేపు వస్తారు. రేపు సండే నాకేమో లైవ్ చేయడం కుదరదు. సండే రోజు ఎక్కువ మంది చాలామంది లైవ్ చేయమని చెప్తారు. సండే రోజే నాకు కుదరదు లైవ్ చేయటం. ఏమో చూస్తా, రేపు ఒకవేళ కుదిరితే లైవ్ చేస్తా. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఆపేసి, హాఫ్ అన్ అవర్ అయ్యాక లైవ్ ఆఫ్ చేసి మళ్ళీ వన్ థర్టీ టూకి మళ్ళీ లైవ్కి వస్తాను. నిద్ర నిద్ర కూడా వచ్చేస్తుంది, ఆవలింతలు కూడా వచ్చేస్తున్నాయి నాకు. మెసేజెస్ ఆగిపోయినాయా ఏంటి? ఇంకేమన్నాయి తమ్ముడు చెప్పు, ఏమన్నా విషయాలుంటే. ఏ ఊరు మీది? తిరుపతి అన్నావు కదా, ఏం చదువుతున్నావు? ఏమి చదువుతున్నారు? వినిపిస్తుందా వాయిస్? దూరంగా కూర్చున్నాను కదా. లైవ్కి ఎవరు రావట్లేదు కదా, ఆఫ్ చేసేద్దామని చూస్తున్నా. హాఫ్ అన్ అవర్ అయ్యాక ఆఫ్ చేసేస్తాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ వన్ థర్టీ టూకి లైవ్కి వస్తాను. బెంగళూరులో ఉద్యోగం. అమ్మో అవునా, ఏంటి సాఫ్ట్వేరా? బెంగళూరులో మా మామయ్య గారు అబ్బాయి ఉన్నాడు అబ్బా, ఈ రైల్వే స్టేషన్లో జాబ్ తను, రైల్వే ఆఫీసరు, రైల్వే స్టేషన్ ఆఫీస్లో జాబు, సుధీర్ అని.
ఆ, అవును. Durga Leeladhar YouTube channel please like చేయండి. Like and share, subscribe my channel. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో చేయండి. ఈ సేమ్ ఐడి అండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అన్నిట్లో సేమ్ ఐడి, మూడిట్లో సేమ్ ఐడి అండి. ఫాలో చేయండి, ఓకేనా? <laughs> అవును, రావట్లేదు. సరేలే అక్క. అవునవును, రావడం లేదు. ఎప్పుడు చాలా మంది వచ్చేవారు లైవ్కి. అంటే ఇప్పుడు ఈ టైంలో పెట్టేదాన్ని కదలే లైవ్ ఎప్పుడు కూడా. నేను పెడితే మార్నింగ్ పెట్టేదాన్ని టెన్కి, టెన్ టెన్ థర్టీకి పెట్టేదాన్ని. మళ్ళీ ఆఫ్టర్నూన్ టూకి పెట్టేదాన్ని. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఫైవ్ ఫైవ్ థర్టీకి పెట్టేదాన్ని. ఎటు కాని టైంలో పెట్టాను కదా, నేను లైవ్ చేసేది వాళ్ళకి తెలియట్లేనట్టుంది, అందుకే రావట్లే. నేను పెట్టే టైంకి వస్తే వస్తారు. మళ్ళీ వన్ థర్టీ టూకి పెడతాను ఆఫ్టర్నూన్, అప్పుడు వస్తారు లైవ్కి. లైక్ ఎవరు? సరే. మా బాబుకి లంచ్ పెట్టాలి. లంచ్ తినిపించేస్తే అదే పెద్ద పని. వాడికి లంచ్ తినిపించేసి ఓకేనండి. లైవ్ ఇంక ఫైవ్ మినిట్స్‌లో బంద్ చేసేస్తాను. ఎవరు లైవ్‌కి రావట్లేదు. మళ్ళీ ఆఫ్టర్‌నూన్ వన్ థర్టీ టూకి ఉంటుందండి లైవ్. అప్పుడు వచ్చేసేయండి అందరూ లైవ్‌కి. One two three afternoon. సరే సరే రెడీ. బ్లాక్ అండ్ వైట్ వస్తున్నాయి ఇవి. చాలా చేంజ్గా ఉందా? నార్మల్ ఇది. Okay. Half an hour complete అయినాక లైవ్ బంద్ చేసేస్తానండి. లైవ్కి ఎవరు రావట్లేదు. మళ్ళీ మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ వన్ థర్టీ టూకి లైవ్కి వస్తాను. అప్పుడు అందరూ లైవ్కి వచ్చేసేయండి. షార్ట్ వీడియో కూడా పెడతాను ఈలోపు.
ఓకే అయితే లైవ్ బంద్ కరో. <laughs> సర్లే సర్లే, నువ్వు ఒకడు ఉంటున్నావు లైవ్లో. ఎవరు రాలేదు. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా అయ్యాక ఆఫ్ చేద్దామని ఆగానమాట. ఒక త్రీ టూ త్రీ మినిట్స్ అయితే అయిపోద్ది. ట్వంటీ ఎయిట్ మినిట్స్ అయింది. ఒక హాఫ్ అన్ అవర్ కాడికి అయ్యాక బంద్ చేసేస్తాను, ఓకేనా? నాకే బోర్ కింద ఉంది ఎవరు రాకపోతే. ఎప్పుడు జరగలేదు ఇలాగా. ఎప్పుడు చాలామంది వచ్చేవారు లైవ్కి. లైవ్ పెట్టాక టెన్ మినిట్స్కి ఓ వస్తానే ఉండి మెసేజ్లు. చాలామంది వచ్చేవారు. ఏంటి ఇవాళ అంటే నేను ఈ టైంని ఎప్పుడు పెట్టను, ఇవాళ స్టా పెట్టాను కదా అందుకు వస్తున్నట్టున్నారు. ఏంటి?
ఆంటీ పిలుస్తుంది.
వస్తున్నాను. ఓకేనండి, బాయ్.
ఆగు. అమ్మా.